ఉమ్మడి టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అత్యంత మెజార్టీ గెలుపుతో కోవూరులోని గమ్మలపాలెంలో టీడీపీ నాయకులు నర్మల సీను ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. భారీ కేక్ కట్ చేయడంతో పాటు టపాసులను కాల్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల అధ్యక్షుడు మల్లారెడ్డి ప్రజలు రాక్షస పాలనకు తగిన బుద్ధి చెప్పారని వేమిరెడ్డి దంపతులను అత్యంత మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలని తెలిపారు. ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో కోవూరుని అభివృద్ధి చేసుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో నిరంజన్, నాగులు, శివ, శేషమ్మ, గౌతమ్, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి విపిఆర్ దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. మీకు అందరికీ ముందు ప్రతి ఒక్కరికి పేరు పేరున గౌతమ్ గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ. ఆంధ్రప్రదేశ్ ప్రజల కల సాకారమైందని చెప్పి చెప్పుకోవచ్చు ఒకే ఒక మాటలో. రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఈ ఎలక్షన్స్ నభూతో నా భవిష్యత్తు. జరి రేపు జరగబోయేటువంటి జరిగినటువంటి కాలంలో కావచ్చు, జరగబోయేటువంటి కాలంలో కావచ్చు, ఎప్పుడు కూడా ఇట్లాంటి విక్టరీ అనేది తెలుగుదేశం పార్టీకి రాదు, రాబోదు. ఇన్ని స్థానాల్లో ఇంత అత్యధిక మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారినే కోరుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కోవూరు నియోజకవర్గానికి అభివృద్ధి చేసేందుకు విపిఆర్ దంపతులకు మాత్రమే సాధ్యమని చెప్పని ఇక్కడ నమ్మినటువంటి కోవూరు పంచాయతీ ప్రజలు కావచ్చు, అదేవిధంగా మండలంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా సామాజిక న్యాయం జరుగుతుంది. సుస్థిరమైనటువంటి పరిపాలన అందించేందుకు తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మరీ ముఖ్యంగా పంచాయతీ పరిధిలో గవళ్లపాలెంలో ఈరోజు ఇంత బంపర్ మెజార్టీ అందించినటువంటి ఈ గవళ్లపాలెం ప్రజలందరూ తెలుగుదేశం పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఇంత దూరం కష్టపడినటువంటి కార్యకర్తలకి, నాయకులకు కూడా అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.